హాయ్ హలో నమస్తే, welcome back to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ మా వీడియో వచ్చేసి మా ఫ్యామిలీ అంతా చాలా రోజుల తర్వాత ఒక మూవీకి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్గా అందరికీ సంక్రాంతిలోనే వెళ్తూ ఉంటారు, కానీ మేమంతా సంక్రాంతి అంతా అయిపోయిన తర్వాత అయితే వెళ్ళాము. ఎందుకంటే సంక్రాంతిలో వండుకోవడం, తినడం, పండగ చేసుకోవడం మాకు కొంచెం బిజీగా ఉండి పండగకైతే వెళ్ళలేకపోయామన్నమాట. అందుకే పండగ అయిన వారానికైతే వెళ్తున్నామండి. అది కూడా మన చిరు మూవీకి అనమాట. అసలు మా మావయ్య ఉంటే నిజంగా ఈ సినిమా ఈ పాటికే చాలాసార్లు అయితే చూసేవారు, చాలా ఎంజాయ్ చేసేవారు. కానీ మావయ్యకి చిరంజీవి అంటే చాలా ఇష్టం అండి. చిరంజీవి సాంగ్స్ వస్తే మాత్రం అస్సలు వదిలేవాళ్ళు కాదు. కానీ ఆయన గుర్తుగా మేమైతే వెళ్తున్నామండి. అది కూడా పెద్దమ్మ, పెదనాన్న, అమ్మ, నాన్న మేమందరం కలిసి వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మేము థియేటర్కి అయితే వెళ్ళిపోయామండి. ఈ థియేటర్ నేమ్ వచ్చేసి రంజని శివరంజని అనమాట. ఇది నార్మల్గా ఫస్ట్లో వచ్చామండి. ఈ థియేటర్ కట్టిన ఫస్ట్లో నేను, బావ, అలాగే మా యమున కూడా మేము ముగ్గురం కలిసి మహర్షి మూవీకి అయితే వచ్చామన్నమాట. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ మన శంకర వరప్రసాద్ మూవీకి అయితే వచ్చామండి. ఈ పాటికే చాలామంది మూవీ చూసేసే ఉంటారు. నిజంగా ఈ ఏజ్లో కూడా చిరంజీవి గారి యాక్టింగ్ ఏంటి, ఆ కామెడీ టైమింగ్ ఏంటి, సూపర్ ఉందండి మూవీ అయితే. మేమందరం చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఆయన నిజంగా అందుకే king of the box office అని అంటారు. నిజంగా చాలా బాగున్నారు. ఇప్పటి జనరేషన్కి కూడా ఆయన ఎంతో ఇన్స్పిరేషన్ అనమాట. ఆయనలా ఉండాలి మనిషి అంటే అని అయితే చూపిస్తారు. Say hi. కనిపించట్లేదు అయ్యో.
మీ లైఫ్లో ఉన్న స్పెషల్ మూమెంట్స్ బిగ్ స్క్రీన్ పై చూపించండి.
ఏ బయటికి వెళ్తున్నాను, బయటికి వెళ్తున్నాను.
ఇప్పుడు జియో స్టార్ ఫస్ట్లో లాగిన్ అవ్వండి. మీకు ఇష్టమైన థియేటర్ని సెలెక్ట్ చేసుకొని నచ్చిన టెంప్లెట్ను పిక్ చేసుకొని బుక్ చేసుకోండి.
డాడీ మమ్మీ ఆగండి.
మీ మూవీ అవుటింగ్లో మీ మనసులో ఉన్న మాటల్ని డైరెక్ట్గా బిగ్ స్క్రీన్ పై చూపించి సర్ప్రైజ్ చేయండి.
పిల్లోడు అక్కడ ఉన్నాడు. వచ్చేసింది సినిమా. మొత్తం ట్వంటీ మెంబర్స్ అయితే వచ్చామండి. సినిమా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఆల్రెడీ ఒక ఇంటర్మిషన్ అయితే వచ్చేసింది. బయటకు వెళ్ళి స్నాక్స్ అవి కూడా తినేసి మళ్ళీ లోపలికైతే వచ్చేసాం. సినిమా మొత్తం ఓవరాల్గా చాలా బాగుంది. మాతో పాటు మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. అలాగే అమ్మ, నాన్న, పెద్దనాన్న, పెద్దమ్మ కూడా చాలా నచ్చిందంట. ఇక ఫుల్ ఎంజాయ్ చేసిన తర్వాత బయటకైతే వచ్చేసామండి. మా ఆటో ఆయన ఇంకా రాలేదు.
ఆటో కట్టించుకుని అయితే వచ్చాము. ఆ అన్నయ్య కొంచెం లేట్ అవుతుంది అన్నారు, అందుకే పక్కనే ఎస్మార్ట్ అయితే ఉంటుందండి, అక్కడికైతే వెళ్ళాము చిన్నగా షాపింగ్ చేసుకోవచ్చని. అలాగే దీని ఫ్రంట్లోనే మనకి ఆచంట గార్డెన్స్ అని ఒకసారి పార్క్ చూపించాను కదండి, అక్కడికి కూడా వెళ్ళాము. ముందుగా అయితే ఎస్మార్ట్లో అన్నీ చూసేయండి. పెద్దమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు రావడం ఇక్కడికి ఫస్ట్ టైం అనమాట. డీమార్ట్ ఇంకా ఓపెన్ చేయలేక ముందు మేము ఎప్పుడు షాపింగ్ ఎస్మార్ట్లోనే చేసేవాళ్ళమండి. ఇంకా డీమార్ట్ ఓపెన్ చేసిన తర్వాత ఎస్మార్ట్కి రావడమే మానేసాము. ఇదైతే టూ ఫ్లోర్స్ అయితే ఉంటుందండి. ఇక థియేటర్ పక్కనే కాబట్టి వచ్చామన్నమాట. ఇంట్లో కావాల్సిన కొన్ని కొన్ని వస్తువులు, అలాగే పిల్లలకి కావాల్సిన స్నాక్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాము. మంచిగా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అవి కొన్ని కొన్ని మాత్రం తీసుకున్నాము. మాతో పాటు పెద్దమ్మ వాళ్ళు కూడా తీసుకున్నారు. అలాగే చరణ్ వచ్చేసి నెక్స్ట్ తర్వాత తను హాస్టల్కి అయితే వెళ్ళిపోతాడు కదండి, పెద్దమ్మ వాడి కోసం కూడా కొన్ని స్నాక్స్ అయితే తీసుకుంది. టూ ఫ్లోర్స్ ఉంటుంది కదండి. నేనైతే ఫస్ట్ బాస్కెట్ పట్టుకెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ అది మనం మోసుకెళ్ళేంత అలా ఉండదు. అందుకే ఇంకా మా బావకి ఇచ్చేసి నేనైతే ఉత్తిగానే వెళ్ళిపోయానండి. చాలా కష్టం అనమాట. నేను ఆ బరువుతో బాస్కెట్ మోయడం అనేది నా వల్ల అయితే కాదు. అందుకే బావ అయితే తీసుకొస్తున్నాడు. మా చరణ్ కూడా చక్కగా తీసుకొస్తున్నాడు. యశ్వంత్ అందులోనే కూర్చున్నాడండి, ఎందుకంటే థియేటర్లోనే వాడు ఫుల్గా పడుకుండిపోయాడు. ఇక షాపింగ్ అది చేసుకుని ఇంకా ఇక్కడ పక్కనే పార్క్ ఉందని చెప్పాను కదండి. ఈ పార్క్ నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించే ఉన్నాను. అక్కడికైతే వచ్చాము. అమ్మ వాళ్ళు ఆకలేస్తుందంటే అక్కడ కొంచెం స్నాక్స్ అవి ఉంటాయి కదండి పార్క్లో, అవి కూడా తీసుకుంటున్నాం అనమాట. చక్కగా అందరితో ఇలా టైం స్పెండ్ చేసి చాలా రోజులు అయిందండి బయటికి వచ్చి టైం స్పెండ్ చేయడం చాలా తక్కువైపోయిందనమాట. అలాగే ఇది కాలేజ్ వదిలిపెట్టే టైం కదండి, చాలామంది క్రౌడ్ ఎక్కువ మంది ఉన్నారు. మేము ఎప్పుడు మధ్యాహ్నం టైంలోనే వస్తూ ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు ఈవినింగ్ టైంలో రావడం వల్ల ఇంత క్రౌడ్ని చూసి అబ్బా అనవసరంగా వచ్చాం అనిపించింది. ఎందుకంటే పార్క్కి వచ్చేదే ప్రశాంతత కోసం. ఇంతమంది క్రౌడ్ ఉంటే నిజంగా ఆ చెట్ల మధ్యన కూడా మనకి ఆక్సిజన్ అందదు. చక్కగా వేడివేడిగా స్వీట్ కార్న్ అయితే పెడుతున్నారనమాట. పార్క్ పైన ఉంటుంది, కింద పెడుతున్నారు స్నాక్స్ అవన్నీ. చక్కగా స్వీట్ కార్న్ ఎంజాయ్ చేస్తూ కొంతసేపు మా పిల్లలైతే చాలా బాగా ఆడుకున్నారండి. అలాగే అక్క బావ కూడా కొంచెం మార్కెట్లోకి అయితే వెళ్ళారనమాట. అక్కడికి వెళ్ళి బజార్ అంతా చేసుకొస్తున్నారండి. ఈలోపు మేము పిల్లల్ని తీసుకుని పార్క్లో మొత్తం జారుడు బళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నిటితో ఆడుకుంటూ ఉన్నారు. ఎంత వెయిట్ చేసినా కూడా మా ఆటో అన్నయ్య మాత్రం చాలా లేట్ చేసేసారండి. ఎందుకంటే స్కూల్ పిల్లల్ని తీసుకురావాలి, వాళ్ళని ఎవరింటికాడ వాళ్ళకి డ్రాప్ చేయాలి కదా, కొంచెం టైం పడుతుందని. తర్వాత ఎప్పటికో వచ్చాడు. వచ్చిన తర్వాత ఇంకా రామనారాయణం కూడా వెళ్దాం అనుకున్నామండి, కానీ అనుకోని కారణాల వల్ల రామనారాయణం కూడా వెళ్ళలేదు. లోపల వరకు వెళ్ళామండి, లోపల వరకు వెళ్ళి కూడా వెళ్ళలేదు. అవేంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అప్పు ఇంకా ఆడి ఆడి అలసిపోయారనమాట, చాలా నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చేసామండి.
లోపల గేట్ వరకు వెళ్ళి దండం పెట్టుకుని ఇంకా ఇంటికైతే తిరిగి వచ్చేసాం అనమాట. లోపలికైతే వెళ్ళలేదు, నార్మల్గా బయట నుంచి దండం పెట్టేసుకున్నాము. ఇంకా టైం ఉంటుందండి, నేను చెప్తాను అన్నాను కదా, నెక్స్ట్ అయితే చెప్తాను. అలాగే ఇంటికి వచ్చినప్పటికి కొంచెం లేట్ అయిపోయిందండి. ఆ టైంలో వంట ఏం చేయాలా అని ఆలోచించే బదులు బిర్యానీ చేసేసుకున్నామండి. చక్కగా ప్లెయిన్ బిర్యానీ చేసుకుని బంగాళదుంప కర్రీ అయితే చేసుకున్నాం అనమాట. అనుకోకుండా ఫాస్ట్గా చేసినవి చాలా బాగా కుదురుతాయి కదండి, చాలా బాగుంది. ఇక అందరం ఒకేసారి తినేసి ఆ రోజు చాలా తొందరగా పడుకుండిపోయాము. ఎందుకంటే పార్క్లో చాలాసేపు ఉండిపోయామండి. మూవీ ఫోర్కి అయిపోతే ఫైవ్ థర్టీ వరకు కూడా అలాగే ఉండిపోయాం అనమాట. ఇంకా అందుకే ఆడి ఆడి నిద్ర అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. అమ్మ పండక్కి ఇంటి దగ్గర నుంచి ఏం చేసుకురాలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత చేస్తానంది. అందుకే మా ఇంటి దగ్గరే చక్కగా ఒక పొయ్యి అయితే పెట్టేసుకుని ముందు అక్కకి అరిసెలు అంటే చాలా ఇష్టమండి, అందుకే అరిసెలు అయితే చేపించుకుంటుందనమాట. మా సైడ్ వచ్చేసి అరిసెలు కొంచెం మందంగా ఉంటాయండి. మాకు అసలు నాకైతే అరిసెలు మొత్తానికి తినను, కానీ అలా మందంగా ఉండి తింటే నచ్చదని చెప్పి అమ్మ వాళ్ళ సైడ్ అయితే చక్కగా రేకుల్లా అయితే వేస్తారు. చక్కగా ఇలా విరవపగానే మంచిగా సౌండ్ వస్తుంది. అలాంటి అరిసెలు అయితే వేయించుకుంటున్నారనమాట. అక్క అయితే దగ్గరుండి చేయించుకుంటుంది. ఇంకా సాయం కోసం పెద్దమ్మ, కాంతమ్మ కూడా వచ్చారు. ఆ రోజే ఇంట్లో చిన్న చిన్న పనులుంటే అవి చేస్తున్నారండి. ఇది వచ్చేసి మా వాళ్ళు జిమ్ చేసుకోవడానికి జిమ్ రాడ్ అయితే ఫిక్స్ చేయించుకుంటున్నారనమాట. వాళ్ళకి ఇంటి దగ్గర లోపల చేసుకునే కన్నా బయట కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పి. అలాగే గేట్స్ కూడా కొంచెం సెట్ చేద్దాం అనుకున్నారు కానీ సెట్ అవ్వలేదండి. ఆల్రెడీ షీట్ బోర్డ్ అవి తీసుకొచ్చారు కానీ మేకలు అవి సెట్ అవ్వలేదంట. ఇప్పుడు మా చరణ్ తీసుకొస్తున్న గడ్డి వచ్చేసి అరిసెలు చేసిన తర్వాత ఆ గడ్డి మీద అయితే వేస్తారు నూనె అది పీల్చుకోవడానికి. అలా వేస్తే టేస్ట్ కూడా బాగుంటుందండి. మనకి తెలియదు కదా అలాంటివన్నీ. ఆ రోజు వచ్చేసి కొన్ని అరిసెలు అయితే వేశారు. అరిసెలు వేసిన తర్వాత కొన్ని కొబ్బరి ఉండలు, అదే పాకుండలు కూడా వేశారండి. తర్వాత నాకు ఇష్టమైన జంతికలు అయితే వేశారనమాట. మేము అరిసెలు అవి తినను, నేను తినను, అప్పు కూడా తినడు. తను నేను ఇద్దరం కూడా జంతికలే తింటామండి. గాలి ఎక్కువ వస్తుందనమాట, అందుకే ఇలా ఒక పక్క చీర ఒక పక్క మంచం అడ్డు పెట్టేశాము. తర్వాత అరిసెలు అయిపోయిన తర్వాత జంతికలు కూడా వేస్తున్నారు. చూసారు కదండి, ఇదైతే వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ సంక్రాంతికి మీకు మీరు ఏ మూవీకి వెళ్ళారో, మీకు ఏ మూవీ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you, bye.